మనం చిన్నగా ఉన్నప్పుడు తల్లిదండ్రుల నుండి ఉపాధ్యాయుల వరకు సమాజంలో అందరూ నిజమే మాట్లాడాలి అని మనతో చెబుతారు. న్యాయం వైపే నిలబడాలని బోధిస్తారు. అన్యాయాన్ని ఎదిరించాలని మనకు నూరిపోస్తారు. కానీ పెద్దయ్యాక సమాజంలో నీ వృత్తిలో నిజాన్ని మాట్లాడితే, న్యాయం వైపు నిలబడి అన్యాయాన్ని ఎదిరిస్తే ఎలా ఉంటుంది అని తెలియజెప్పే ఉదంతం ఇది. అక్రమాస్తుల కేసుల విషయంలో జయలలిత ప్రాణ స్నేహితురాలు శశికళకు కోర్టు జైలు శిక్షను విధించింది. అందులో భాగంగా శశికళ బెంగళూరులోని పరప్పన అగ్రహార జైలులో శిక్షను అనుభవిస్తోంది. Karnataka కారాగార డిఐజీగా IPS Roopa మోద్గిల్ వ్యవహరిస్తున్నారు. శశికళకు అందరూ ఖైదీల్లా కాకుండా ఆమెకు అధికారులు రాచమర్యాదలు చేస్తున్నారని, ఆమె జైలులో రాజభోగాలు అనుభవిస్తోందని, ఇందుకుగాను ఆమె జైలులోని కొంతమంది అధికారులకు, ఉన్నతాధికారులకు 2 కోట్లకు పైగా ముడుపులు సమర్పించారని ఆరోపిస్తూ రూపా మోద్గిల్ తన ఉన్నతాధికారులకు ఒక లేఖ రాశారు. శశికళకు జైల్లో ప్రత్యేకంగా ఒక వంటగది ఏర్పాటు చేశారని, పడుకోవడానికి మంచి పరుపులు సమకూర్చారని, దానికి తోడు శశికళ ఏమి అడిగితే అది అందిస్తున్నారని ఫిర్యాదు చేస్తూ ఇందుకు బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు విన్నవించుకున్నారు. మామూలుగా అయితే అందరూ ఏమనుకుంటారు, ఎవరైతే అన్యాయం చేశారో వాళ్లకు కష్టకాలం తప్పదనుకుంటారు. అన్యాయాన్ని ప్రశ్నించి న్యాయం వైపు నిలబడ్డ వాళ్లకు అవార్డులు, రివార్డులు ప్రకటిస్తారని అందరూ భావిస్తారు. కానీ ఇక్కడ సీను రివర్స్ అయింది. అన్యాయం జరుగుతోందని నిజం చెప్పిన జైళ్ల శాఖ DIG IPS Roopa మోద్గిల్ ని ఆ శాఖ నుండి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కు బదిలీ చేస్తున్నట్లు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అందుకు ప్రభుత్వం చెబుతున్న సమాధానం, అత్యున్నత స్థానంలో ఉన్న రూపా మోద్గిల్ రహస్యంగా వ్యవహరించి విచారించాల్సిన విషయాలను మీడియా, సోషల్ మీడియాకు లీక్ చేశారని, ఈ విషయాలను బయటకు చెప్పడం అంటే నిబంధనలను ఉల్లంఘించడమే అని పేర్కొన్నారు. అందుకే ఆమెపై ఈ చర్యలు తీసుకుంటున్నట్లు ప్రభుత్వం సమర్థించుకుంది. కానీ మీడియా ఇదే విషయమై రూపా మోద్గిల్ ని అడగగా తాను ఈ విషయం ఎక్కడా లీక్ చేయలేదని, తాను నిబంధనల ప్రకారమే తన ఉన్నతాధికారి అయిన సత్యనారాయణ రావుకు ఈ విషయాన్ని ఒక లేఖ ద్వారా తెలియజేశానని, తాను ఎక్కడా నిబంధనలను అతిక్రమించలేదని పేర్కొంది. కానీ ఈ విషయం ఎలా బయటకు వచ్చిందో అర్థం కావటం లేదని కొద్దిగా అనుమానాలను వ్యక్తం చేశారట. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే, జయలలిత కేసుని పట్టుబట్టి శశికళకు శిక్ష పడేంత వరకు కోర్టులో వాదించింది Karnataka ప్రభుత్వం. చివరకు శశికళకు శిక్ష పడిన తరువాత జైల్లో శిక్ష అనుభవిస్తున్న సమయంలో అక్కడి అధికారులు డబ్బుకి లొంగిపోయి ఆమెకు VIP treatment ఇస్తున్న వారిని వదిలేసి VIP treatment ఎందుకు ఇస్తున్నారు అని ప్రశ్నించిన రూపా మోద్గిల్ పై వేటు వేయడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇదే విషయమై Karnataka లో ఏర్పడిన సిద్ధరామయ్య నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరించిన తీరుపై అటు మీడియా ఇటు సోషల్ మీడియా ఘాటుగా విమర్శిస్తున్నారు. మొన్న శ్రేష్ఠ ఠాకూర్, ఈ రోజు రూపా మోద్గిల్ న్యాయంగా పనిచేస్తున్నందుకు గాను, అన్యాయాన్ని ఎదిరించినందుకు నీతి నిజాయితీ గల ఆఫీసర్లందరినీ ఇలానే అవమానించి వాళ్ళ పనిని వాళ్ళు చెయ్యనీయకుండా అడ్డుపడి బదిలీ చేస్తూ పోతే భారతదేశంలో అధికారులందరూ అన్యాయానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయే ప్రమాదం ఉందని, అన్యాయాన్ని ప్రశ్నించే ధైర్యం కూడా భవిష్యత్తులో ఎవరూ చేయబోరని చాలా మంది ఆందోళనతో వ్యక్తం చేస్తున్న అభిప్రాయం.